కృష్ణా జిల్లా పెనమలూరులో రైతు బజార్ వేదికగా రాజకీయం వేడెక్కుతోంది. ప్రభుత్వ భూమిని ఆక్రమించుకుని రైతు బజార్ ఏర్పాటు చేస్తున్నారని గత కొద్ది రోజులుగా వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఇక ఇదే అంశంపై శుక్రవారం సాయంత్రం రైతు బజార్ మహిళలు స్థానిక ఎమ్మెల్యే బోడె ప్రసాద్ నిర్ణయానికి మద్దతుగా నిలిచారు. ఎందరికో జీవనోపాధి కల్పించే దిశగా స్థానిక శాసనసభ్యులు రైతు బజార్ నిర్మాణంతో అడుగులు వేస్తుంటే అభివృద్ధిని అడ్డుకునేందుకు వైసీపీ వాళ్లు కంకణం కట్టుకున్నారని వైసీపీ నాయకులపై విమర్శలు చేశారు. తమకు జీవనోపాధి కల్పనకు రైతు బజార్ నిర్మిస్తుంటే దాన్ని అడ్డుకునే ప్రయత్నాలు చేయడం దుర్మార్గమని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. తాము ప్లాట్ఫామ్లపై ఎండకు వానకు ఇబ్బంది పడుతూ వ్యాపారాలు చేసుకుంటుంటే తమకు ఒక గూడు ఏర్పాటు చేస్తున్న ఎమ్మెల్యేకు రుణపడి ఉంటామని మహిళలు కృతజ్ఞతలు తెలిపారు. వైసీపీ వాళ్లకు దేవుని మాన్యాలు ఆక్రమించుకోవటం మాత్రమే తెలుసని, అయితే ఖాళీ స్థలాలు పేదల ఉపాధి కొరకు ఉపయోగించడం ఎమ్మెల్యే బోడె ప్రసాద్కు మాత్రమే చెందుతుందని సంతోషం వ్యక్తం చేశారు.
ఈ ప్రభుత్వం ఈ స్థలం మొత్తం ఇక్కడ గవర్నమెంట్దే కదా సార్. గవర్నమెంట్ స్థలం అయితే ఇక్కడ ఇంతకు ముందు మొత్తం చెత్త ఉండేది. ఈ చెత్త ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న చుట్టూ ఉన్న ప్రజలందరూ చాలా ఇబ్బంది పడ్డారు. వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి కొంతమంది అనారోగ్యం పాలయ్యారు. అప్పుడైతే ఎవరు వచ్చి ఈ స్థలం ఏంటి ఇలా పెట్టారేంటి అని ఒక్కళ్ళు కూడా వచ్చి అడగలేదు సార్. ఇప్పుడు సారు దగ్గర మేము వెళ్ళి అందరం, సార్ మా జీవనోపాధి ఏమీ లేదు, మాకు ఏదన్నా ఆధారం చూపించండి అని మేము వెళ్ళి సార్ దగ్గర వెళ్ళి అడిగితే, సార్ ఇందులో ఏంటంటే సార్ ఈ రైతు బజార్ అనేది మేము అందరం ఎందుకు ఎంచుకున్నామంటే ఇందులో కొంతమంది చదువు ఉన్న వాళ్ళు ఉన్నారు, చదువు లేని వాళ్ళు ఉన్నారు, బయటకు వెళ్ళి టైం మెయింటైన్ చేయాలంటే చేయలేని వాళ్ళు ఉన్నారు. ఇదైతే మనం ఎవరైనా చేయగలుగుతారు. కష్టం అని నమ్ముకున్న వాళ్ళు ఇక్కడ రైతు బజార్లో చేసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు. బయట జాబులు చేయాలంటే అందరికీ చదువు లేదు. అందుకని సార్ని, సార్ మాకు ఏదో జీవనోపాధి చూపించండి, పిల్లలకి మేమందరం బ్రతకడానికి కష్టంగా ఉంది, ఉండటానికి ఇల్లు కూడా లేదు, ఇలాగని మేము సార్తో చెప్పినప్పుడు సార్ మేము మా పార్టీ వచ్చిన తర్వాత మీకు ఏదైనా మీకు న్యాయం చేస్తాను మాకు ఎప్పుడో సార్ మాకు మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారంగానే తను మాకు ఇప్పుడు ఇవాళ రోజు మాకు న్యాయం చేస్తున్నారు. ఇప్పుడు న్యాయం చేస్తుంటేనేమో ఇంతకుముందు మేమందరం ఇలాగే బాధపడి మీ దగ్గరకు వచ్చి కూడా చాలామంది దగ్గర వైసీపీ పార్టీ వాళ్ళ దగ్గర వెళ్ళి మేము అందరికీ న్యాయం అడిగాం, సార్ మాకు ఏదో న్యాయం చేయండి అని. కానీ అప్పుడు ఒక్కళ్ళు కూడా మాకు ఎవ్వరు పట్టించుకోలేదు. ఇప్పుడు సార్ వచ్చి మాకు న్యాయం చేస్తుంటే మాత్రం ఈ స్థలం గురించి ఇప్పుడు ఆయన మీద లేనిపోని మాటలన్నీ చెప్తున్నారు.
ఎమ్మెల్యే గారు వచ్చినాక మేము అదివరకు కాలేజీ దగ్గర రోడ్డు మీద అమ్ముకునేవాళ్ళము. ఎవరు వచ్చైనా సరే ఎండలో నీళ్ళల్లో ఉండేవాళ్ళము. ఎవరైనా వచ్చి 5 సంవత్సరాల్లో ఏందమ్మా మీరు ఇలా ఉండారని ఎవరు మాకు గొడుగెవల, ఒకసారి చెప్పులేవల, ఏమీ చేయలే.
అప్పుడు ఎమ్మెల్యే గారు మాకు ఆయన గెలిచి నాకు వచ్చి మీకు మేము కొట్లు కట్టించిస్తాము అని ఆయన ఇచ్చారు. ఆయన డబ్బు సొంత డబ్బుతోటి ఆయన కట్టించి ఇచ్చారు. మేము కేవలం రోజుకు 150, నైట్ ఇద్దరు వాచ్మెన్లు ఉంటారు, పగలు ఇద్దరు వాచ్మెన్లు ఉంటారు, ఒక అతను రాస్తాడు, మళ్ళీ మెయింటెనెన్స్ అంత మొత్తం ఒక ఆయన చూడాలి, వాళ్ళందరికీ జీతాలు ఇవ్వాలి. వర్షం పడితే నీళ్ళు వస్తాయి, ఎమ్మటే రెండో రోజు 2-3 లారీలు ఇసుక దోలెత్తున్నారు, కంకర దోలెత్తున్నారు. కరెంటు బిల్లు ఎంత బిల్లు కాలుతుంది, కరెంటు బిల్లు కాదు మా డబ్బులు, ఎమ్మెల్యే గారికి ఏ సంబంధం లేదు. ఆయన ఊరిని మా అందరికీ ఇచ్చేస్తున్నారు.
గడప శ్రీనివాస్ నగర్ కట్ట దగ్గర ఉంటాను. నాకు ఒక పాప ఉంది. గత ప్రభుత్వంలో ఓకే అవి ఇచ్చాము, ఇవి ఇచ్చాము, అట్లా ఇచ్చాము, ఇట్లా ఇచ్చాను, ఉన్నాయన్నీ నాకు తీసేశారు. ఒక్కసారి మాట్లాడానని చెప్పి మన ప్రసాద్ సార్ వాళ్ళతో మాట్లాడానని చెప్పి నాకు ఉన్నాయి కూడా తీసేశారు. అసలు నా హస్బెండ్ కూడా లేరు. కానీ సార్ వచ్చి ఇంటింటికి వచ్చి అడుక్కుంటున్నారు ఓట్లు, ఇది అడిగారు అది అడిగారు అంటే ఇంటింటికి వచ్చి సార్ అందరి గమనించి ఈరోజు ఎక్కడ ఏది ఉందో అది పెడదామని చెప్పేసి అన్నీ క్లీన్ చేపించి అందరికీ ఎవరికి ఏదైతే అవసరాలు అనేది చెప్పేసి సార్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు మనకి రైతు మార్కెట్ అనేది. నాలాంటి అమ్మాయికి కూడా ఒక అవకాశం ఇచ్చారు. ఇవాళ బోడె ప్రసాద్ గారు వెళ్ళి ఇంటింటికి వెళ్ళి ఎవరో ఒక ఆమె అడుగుతుంది ఏదో మాట ఏదో అది ఇది అని చెప్పేసి, ఆమె వచ్చి చెప్పి ఈరోజు ఇదంతా క్లీన్ చేయించిపోయిందా, పోనీ వచ్చి ఇలాంటి వాళ్ళని చేయించపోయిందా, ఏం చేయించలేదు కదా, ఇప్పుడు వచ్చి మాట్లాడటం ఎందుకు, ఇవన్నీ బాగు చేయించిన తర్వాత ఆమె వచ్చి మాట్లాడటం అస్సలు కరెక్ట్ కాదు. సార్ అయితే ఇంటింటికి తిరిగి అడిగింది ఏంటంటే ఎవరికి ఏ అవసరాలో అది తేల్చుకోవడానికే సార్ ఇంటింటికి తిరిగారు. ఆమె ఆ రకంగా మాట్లాడటం కరెక్ట్ కాదు. ఆమె ఏమన్నా ఉంటే వాళ్ళ ఇంటి దగ్గర రైతు బజార్ ఏమన్నా పెట్టిస్తానంటే ఇలాంటి ఆడవాళ్ళని ఏమన్నా ఉందేమో ఆమె కూడా తిరిగేసి పెట్టిస్తే బాగుంటుంది నాకు తెలిసి.
ఇది నిరుపయోగంగా ఉన్న ఒక ప్రాంతాన్ని, ఒక డంపింగ్ యార్డ్ని మేము రోడ్డు పక్క నుంచి వెళ్తుంటేనే చాలా చెడు వాసన వచ్చేది. అలాంటప్పుడు చుట్టుపక్కల ప్రజలు ఎంత ఇబ్బందులు పడి ఉంటారు. ఇలాంటి ఉపయోగం లేని ఒక ప్రాంతాన్ని మా బోడే ప్రసాద్ ఎమ్మెల్యే గారు తన సొంత ఖర్చులతో, ఎవరు గవర్నమెంట్ ప్రభుత్వం నిధులు కాదు, సొంత ఖర్చులతో ఇదంతా క్లీన్ చేయించి ఒక 100 మంది కుటుంబాలు అండగా నిలబడి 100 మంది కుటుంబాలకి ఉపయోగపడే విధంగా ఇక్కడ షాపులు అనేవి నిర్మిస్తుంటే బోడే ప్రసాద్ గారి మీద అభాండాలు వేయడం చాలా తప్పు. ఎందుకంటే నేను ఎగ్జాంపుల్, నేను నా కుటుంబాన్ని నేను ఇప్పుడు పోషించుకుంటున్నానంటే కేవలం బోడే ప్రసాద్ ఎమ్మెల్యే గారి దయ వల్లే నా కుటుంబం పోషించుకుంటున్నానంటే నాకు అక్కడ రైతు బజార్లో ఒక షాప్ ఇచ్చి అమ్మ నువ్వు బ్రతుకు, నీ పిల్లల్ని పోషించుకో అని ఇచ్చారు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను, నేనే ఒక ఎగ్జాంపుల్.
కనిపిస్తున్నారు. బోడె ప్రసాద్ గారు మీకు ఎలా కనిపిస్తున్నారు? ప్రతి ఇంటికి వెళ్ళి సర్వే చేస్తున్నారు. మీరు ఏ రోజన్నా మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు సర్వే చేశారా? ఇంటింటికి వెళ్ళి వారి సమస్య తెలుసుకున్నారా? ఇంట్లో ఏ సమస్య ఉంది, ఏ పిల్లకి ఏ సమస్య ఉంది, ఏ ఆడపిల్లకి ఏ సమస్య ఉంది, ఏ కుర్రడికి ఏ సమస్య ఉందని మీరు ఇంటింటికి వెళ్ళి సర్వే చేయలేదు కదా. మరి బోడె ప్రసాద్ గారిని ఎందుకు విమర్శిస్తున్నారు? మరి మీరు తీసుకున్న 15 సంవత్సరాలుగా లీజుకు తీసుకున్న స్థలాన్ని మీరు గవర్నమెంట్కి ఎందుకు హ్యాండ్ ఓవర్ చేయలా? చేసి ఉన్నట్టయితే బాగానే ఉండదు కదా సార్. ఇది ఇప్పుడు మీరు హ్యాండ్ ఓవర్ చేయండి, మేము వచ్చి అక్కడ కూడా రైతు బజార్లు పెడతాం.